ఎస్, ఢిల్లీ పేలుడులో కీలక నిందితుడు జసీర్ బిలాల్ అలియాస్ డానిష్ కు కోర్టు పది రోజుల ఎన్ఐఏ కస్టడీ విధించింది. ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ ఉమర్ కు డానిష్ సహకరించాడు. అంతేకాకుండా డ్రోన్లు, రాకెట్లతో నరమేధానికి కుట్ర చేశాడు.
ఢిల్లీ పేలుడు కేసులో దర్యాప్తు మరింత వేగంగా జరుగుతోంది. ఎర్రకోట దగ్గర ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ ఉమర్కు సహకరించిన జసీర్ బిలాల్ వానీ అలియాస్ డానిష్ ను పటియాలా హౌస్ కోర్టులో హాజరుపరిచారు. భారీ భద్రత మధ్య డానిష్ ను కోర్టులో హాజరుపరిచారు. డానిష్ ను కోర్టులో హాజరుపరిచే ముందు ఢిల్లీలో హై డ్రామా జరిగింది. కోర్టులకు, స్కూళ్లకు బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో పటియాలా హౌస్ కోర్టు దగ్గర భారీ సెక్యూరిటీ పెట్టారు. బాంబ్ స్క్వాడ్ తో తనిఖీలు చేశారు. డానిష్ కు కోర్టు పది రోజుల పాటు ఎన్ఐఏ కస్టడీ విధించింది. ఢిల్లీలో డ్రోన్లతో హమాస్ తరహా దాడులకు కుట్ర చేశాడు డానిష్. అయితే అతడు డ్రోన్లను తయారు చేయకముందే కుట్రను భగ్నం చేశాయి భద్రతా విభాగాలు. అంతేకాదు, ఈ డ్రోన్ టెర్రర్ కేసులో కీలక అంశాలు బయటకు వస్తున్నాయి. ఢిల్లీ పేలుడు కేసులో షాకింగ్ విషయాలు వెలుగు చూస్తున్నాయి. డ్రోన్లతో హమాస్ తరహా దాడులు చేయాలని పథక రచన చేశారు ఉగ్రవాదులు. శ్రీనగర్లో అరెస్ట్ అయిన డానిష్ విచారణలో సంచలన విషయాలు బయటకొచ్చాయి. బాంబు పేలుడులో సాంకేతిక సహాయం చేశాడు డానిష్. డ్రోన్ల ద్వారా ఉగ్రవాద దాడులకు పాల్పడాలని పథక రచన చేశాడు డానిష్, ఉమర్ అండ్ టీమ్. డ్రోన్లలో ఆ మేరకు మార్పులు చేర్పులు చేశారని, డ్రోన్లతో పాటు రాకెట్ బాంబులను కూడా తయారు చేశారన్నారు డానిష్. ఉగ్రవాదులకు డ్రోన్ శిక్షణ కోసం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది డాక్టర్ షాహీన్. యూపీలోని సహారన్పూర్లో నియామకాలు, శిక్షణ, కమాండ్ సెంటర్ ఏర్పాటుకు సన్నాహాలు కూడా చేసింది. డాక్టర్ ఆదిల్, డాక్టర్ పర్వేజ్లకు డ్రోన్ శిక్షణ బాధ్యతలు తీసుకున్నారు. లో ప్రొఫైల్ ప్రాంతంలో ఓ మసీదు ఎదురుగా అద్దె ఫ్లాట్ తీసుకున్నారు. అంతేకాదు, సహారన్పూర్లో రిజిస్ట్రేషన్ చేయించిన వాహనాలతో టెర్రర్ ప్లాన్ చేశారు. ఈ కేసును యూపీ ఏటీఎస్ తో కలిసి దర్యాప్తు చేస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ పలువురు డాక్టర్లు ఉండడంతో పలు చోట్ల సోదాలు కొనసాగుతున్నాయి. ఫరీదాబాద్లోని అల్ఫలాహ్ యూనివర్సిటీతో పాటు జమ్మూ కాశ్మీర్లోని పలు మెడికల్ కాలేజీల్లో తనిఖీలు చేపట్టారు. ఢిల్లీలో ఆత్మాహుతి దాడికి పాల్పడడానికి వారం రోజుల ముందు పుల్వామాలోని తన ఇంటికి ఉమర్ వెళ్లినట్టుగా గుర్తించారు. ఢిల్లీ పేలుళ్ల కేసులో ఇప్పటి వరకు పది మందిని అరెస్ట్ చేశారు. ఎనిమిది మందిని జమ్మూ కాశ్మీర్లోనే అరెస్ట్ చేశారు. ఢిల్లీ పేలుడుకు పాకిస్తాన్లోనే కుట్ర జరిగిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
अरे वो कह रही है मैम।
वहाँ उधर जाना पड़ेगा।